Welcome to Hit T V. ఈ రోజు మనతో fakruddin గారు ఉన్నారు, certified financial planner and retired assistant general manager of S B I. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మనము డివిడెంట్ అండ్ గ్రోత్ ఆప్షన్ గురించి వింటూ ఉంటాం కదా, అసలు డివిడెంట్ అంటే ఏంటి, ఎప్పుడు వస్తుంది, అండ్ గ్రోత్ ఆప్షన్ అంటే ఏంటి, దీనికి మధ్యలో ఉన్న డిఫరెన్స్ అనేది ఒకసారి చెప్పండి.
మనకేంటంటే యాక్చువల్గా క్యాపిటల్ మార్కెట్లో ఆర్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడానికి ఒక ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి ఒక స్ట్రీమ్ అనమాట.
ఉమ్.
యాక్చువల్గా అంటే మనం ఏ రకమైన మన యాక్టివ్ రోల్కి ఇది లేకుండానే మనం we can create some investment avenue అనమాట. దాంట్లో ఏంటంటే రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే మనకు రెగ్యులర్గా ఏదైనా అంటే ఒక్కొక్కరికి ఒక్కో రకమైన అవసరం ఉంటుంది. ఏంటి, కొంతమంది ఏంటంటే ఇన్కమ్ అవసరం ఉంటుంది. అటువంటి వాళ్లకు డివిడెండ్ కావాలి. అంటే మనం అంటే మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ జనరేట్ చేసే ఫండ్లో నుంచి కొంత అమౌంట్ రీబ్యాక్ చేసుకోవడాన్ని మనకు డివిడెంట్ అంటే ఆ కంపెనీస్ ఏయుఎమ్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళు ఏఎంసీస్ పే చేస్తూ ఉంటాయి అనమాట.
ఉమ్.
పీరియాడికల్గా పే చేస్తుంటాయి, ఇయర్లీ కానీ క్వార్టర్లీ కానీ కొన్ని డిపెండింగ్ ఆన్ that. మనం ఇండివిజువల్గా ఇన్వెస్ట్మెంట్స్ ఏం చేస్తాము, క్యాపిటల్ మార్కెట్లో డైరెక్ట్గా ఈక్విటీలో పెట్టచ్చు, లేదు మ్యూచువల్ ఫండ్లో పెట్టచ్చు.
ఉమ్.
వాళ్ళలో వాళ్ళకి ఏంటంటే ఆ ఈక్విటీ క్రియేట్ చేసిన ఏ ప్రాఫిట్లో నుంచి మనకు డివిడెంట్ డిక్లేర్ చేసి వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు.
ఇవ్వడం జరుగుతుంది. అవును.
అది ఒక ఎవెన్యూ. రెండోది ఏంటంటే గ్రోత్ ఆప్షన్ ఏంటంటే యాక్చువల్గా డివిడెంట్ డివి డిక్లేర్ చేయకుండా అది రీఇన్వెస్ట్ అవుతుందన్నమాట.
ఉమ్.
అదే ఫండ్లో కానీ లేదా అదే దీంట్లో కానీ లేదా ఆ కంపెనీ గ్రోత్ కానీ వాడుతుంటారు. దానివల్ల ఏంటంటే మనకు లాంగ్ పీరియడ్లో క్యాపిటల్ అప్రిసియేషన్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అంటే డివిడెంట్లో ఏమవుతుందంటే మనకు డివిడెంట్ ఏంటంటే మనకు జనరేట్ అయిందంతా తీసేస్తూ ఉంటాం కాబట్టి it will not grow, it will stand as it is.
um. Um.
Suppose ఒక పది లక్షలు మీరు పెట్టారు, పది లక్షల మీద ఒక లక్ష రూపాయలు డివిడెంట్ ఒక గో ఇన్కమ్ జనరేట్ అయితే మీరు ninety lakhs ninety thousand rupees draw చేస్తే పదివేల రూపాయల మీద రీఇన్వెస్ట్ అవుతుంది.
ఉమ్. అవును.
అలా కాకుండా పది లక్షలు కూడా అలాగే బిజినెస్లో అలాగే కంటిన్యూ చేస్తే లెవెన్ ల్యాక్స్ మీద మీకు అమౌంట్ జనరేట్ అవుతుంది. అంటే ఫాస్ట్ గ్రోత్కి ఛాన్సెస్ ఉంటాయి గ్రోత్ ఆప్షన్కి వెళ్తే.
ఉమ్. ఓకే. ఇప్పుడు ఒక మ్యూచువల్ ఫండ్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఎటువంటి విషయాలు తెలుసుకుంటే బాగుంటుంది?
మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే యాక్చువల్గా ఆ ఫండ్ ఎలాంటిది, ఆ ఫండ్ పర్పస్ ఏంటి, వాళ్ళు దేని మీద చేయబోతున్నారు అనేది యాక్చువల్గా దాని డాక్యుమెంట్లో కంప్లీట్గా ఉంటుందన్నమాట. ఏ పర్పస్కి వాళ్ళు పని చేయబోతున్నారు, వాళ్ళు ఎక్కడ ఇన్వెస్ట్ చేయబోతున్నారు, అవన్నీ తెలుసుకుంటే కనుక మనకు మనకు అది మన రిస్క్ టేకింగ్ అపెటైట్కి అది కరెక్ట్గా సూటబుల్లా కాదా అనేది తెలుసుకొని అలా తెలుసుకున్న తర్వాత మనం పెడితే మంచిది.
ఉమ్.
అలా కాకుండా తెలియకుండా ఎక్కడో చోట పెట్టేసాం అనుకోండి, అటువంటిప్పుడు మనకేమవుతుందంటే మనకు ఫండ్స్ ఒక్కోసారి ఇరుక్కుపోతాయి. మనకు అంటే మార్కెట్ అనే దాంట్లో up and downs are common. మనం అలాగని ఏదో ఈక్విటీలో ఫుల్గా పెట్టేసాం అనుకోండి, మార్కెట్ కండిషన్స్ బాగాలేనప్పుడు మనం కావాలంటే రావు. అటువంటప్పుడు చూసుకొని పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్.
ఈక్విటీలో పెట్టేటప్పుడు ఇటువంటి జాగ్రత్తలు అన్ని రకాలుగా చూసుకున్న తర్వాతే, సాటిస్ఫై అయిన తర్వాతే, మీ నియర్ ఫ్యూచర్లో ఉన్న రిక్వైర్మెంట్ని అసెస్ చేసుకున్న తర్వాతే పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది.
సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇంతకుముందు డివిడెంట్ మనం తీసుకోవచ్చు, లేదంటే దాన్ని రీఇన్వెస్ట్ చేసి మనకు పెద్ద అమౌంట్ కావాలి ఫ్యూచర్లో అంటే రీఇన్వెస్ట్మెంట్ గ్రోత్ ఆప్షన్కి వెళ్ళొచ్చు. డివిడెంట్ ఒకవేళ ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఎటువంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఎవరికి అడ్వైజబుల్ అంటారు?
హా, కొంతమందికి ఏంటంటే రెగ్యులర్గా ఇన్కమ్ అవసరం ఉంటుంది. యాక్చువల్గా రిటైరీస్ ఉన్నారు, they have good amount, but వాళ్ళకి ఏంటంటే రెగ్యులర్గా ఫ్లో కావాలి.
హ్మ్.
ఫ్లో కావాలంటే అటువంటి వాళ్ళకు డివిడెంట్ కావాలి.
హ్మ్.
డివిడెంట్ వాళ్ళ సస్టెనెన్స్ కోసం కావాలి. అటువంటి వాళ్ళకు డివిడెంట్ ఆప్షన్ బెస్ట్.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకు డి- వాళ్ళకి అదే ఫ్లోలా రావాలన్నమాట. అటువంటి వాళ్ళకు డివిడెంట్ అవసరం అనమాట. అందువల్ల వాళ్ళు అటువంటి వాళ్ళు ఆప్ట్ చేయాలి. లేదు ఎవరికైతే కొంతమందికి ఏంటంటే ఆ డివిడెంట్ తీసుకొని దాన్ని మళ్ళీ రీఇన్వెస్ట్ చేస్తారు.
హ్మ్.
రీఇన్వెస్ట్ అంటే అందే అదే దీంట్లో చేస్తారు. అంటే దానికి ఏంటంటే ఆ, దానివల్ల ఏంటంటే మనం పార్షియల్గా తీయడం వల్ల ట్యాక్స్ బెనిఫిట్ యూస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అట్లా ఉంటుంది.
హ్మ్.
కానీ డివిడెంట్లో ఉన్న రిస్క్ ఏంటంటే actually two thousand twenty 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 తర్వాత దాన్ని డిటి అంటే డివిడెండ్ డిస్ట్రిబ్యూషన్ ట్యాక్స్ ఇది వరకు కంపెనీస్ పే చేసేవి, ఇప్పుడు తీసేశారు.
హుహు.
అది తీసేసి ఇండివిజువల్స్ అంటే మన ఇన్కమ్కే అటాచ్ అయిపోతుంది.
ఓకే.
దానివల్ల ఏంటంటే మనమే పే చేయాల్సి వస్తుంది.
మనం పే చేయాలి. హ్మ్.
మన ఇన్కమ్ ఏ రేంజ్లో ఉంటే సపోజ్ మీరు డివిడెండ్ తీసుకుంటే డైరెక్ట్గా మీ ఇన్కమ్కి వచ్చేస్తుంది.
హ్మ్.
If you are in thirty percent slab, ఒక లక్ష రూపాయలు మీకు కనుక డివిడెండ్ రూపంలో వస్తే you have to pay thirty plus దాని మీద సెస్ ఉంటుంది మళ్ళీ ఫోర్ పర్సెంట్, అంటే thirty one thousand two hundred rupees you have to pay for one lakh rupees.
హ్మ్.
అలా కాకుండా మీరు మామూలుగా డివిడెంట్ మన డివిడెంట్ ఆప్షన్ పెట్టేసి తీసేసుకుంటే మీకు ట్వంటీ థౌజండ్ రూపీస్ ఒకవేళ కనుక మీకు డివిడెంట్ కనుక డిక్లేర్ అయితే దాంట్లో టెన్ పర్సెంట్ అవుట్ రైట్గా వాళ్ళు డిస్ టీడీఎస్గా రికవర్ చేసేస్తారు.
హుహు.
డిస్కౌంట్ ఎట్ సోర్స్ రికవర్ చేసేసి మీకు ఎయిటీన్ థౌజండ్ మాత్రమే పే చేస్తారు. ఒకవేళ మీరు కనుక పాన్ కనుక రికార్డ్ చేయకపోతే ట్వంటీ పర్సెంట్ రికవర్ చేస్తారు.
ఓకే.
ఇలా ఉంటుంది.
అలాగే ఇప్పుడు రీఇన్వెస్ట్మెంట్ అంటే గ్రోత్ ఆప్షన్ ఎవరైనా సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి ఎటువంటి వాళ్ళకి ఇది యూస్ఫుల్ ఉంటుంది అండ్ దీనిలో ఉన్న అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఎలా ఉంటాయి అనేది ఒకసారి చెప్పండి.
గ్రోత్ ఆప్షన్కి గ్రోత్ ఆప్షన్లో ఎలా ఉంటుందంటే వాళ్ళకేంటంటే వాళ్ళకు ప్రాస్పెరిటీ కావాలి, వెల్త్ క్రియేట్ చేయాలి అన్న వాళ్లకు if their time permit చేసింది అనుకోండి, అటువంటి వాళ్ళు లాంగ్ పీరియడ్ ఇన్వెస్ట్మెంట్కి వెళ్తారు.
హ్మ్.
అటువంటి వాళ్లకు అది ఎంతైనా యాక్చువల్గా ఏంటంటే మనకు తీసినా సరే సపోజ్ ఎవరైనా డివిడెండ్ తీసుకుంటే అవసరమైన వాళ్ళు తీసుకోవడం వేరు. డివిడెండ్ తీసుకుంటే ఎక్కడికి వెళ్ళి పెడతాము మనం? తీసుకెళ్ళి బ్యాంక్ డిపాజిట్లో పెడతాం లేదా ఎస్బీ అకౌంట్లో పెట్టుకుంటాం.
అవును.
మనకు డైరెక్ట్గా వచ్చి మన బ్యాంక్ అకౌంట్లో క్రియేట్ అవుతుంది, where we can create only two point two point seven percent or four percent maximum S B అకౌంట్లో.
హ్మ్. హ్మ్.
మనం అది ఎప్పుడు వచ్చింది ఏంటనేది కూడా మర్చిపోతాం. అదే రీఇన్వెస్ట్ అయితే ఏమవుతుంది, సపోజ్ ఆ company at the rate of twelve percent or fifteen percent పెరుగుతుంటే your ఈ amount automatically generate that much amount.
హ్మ్.
ఆ growth option you are going to lose if you draw it.
హ్మ్.
ఆ గ్రోత్ మీకు అర్లీగా లేదా లాంగ్ మీకు ఎవరైతే దీర్ఘకాలం ఆలోచిస్తారో అటువంటి వాళ్లకు ఇది బాగా పనిచేస్తుంది అనమాట.
ఓకే.
గ్రోత్ ఆప్షనే వాళ్ళకు మంచి ప్రాస్పరిటీ, వాళ్ళ గోల్స్ కానీ వాళ్ళకు ఏదైనా రిక్వైర్మెంట్స్ ఏదన్నా ఫ్యూచర్లో కావాలన్నా సరే వాళ్ళ గోల్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి కూడా మంచి అవెన్యూ గ్రోత్ ఆప్షన్ తీసుకుంటే.
హ్మ్. సో డివిడెంట్ గురించి, గ్రోత్ ఆప్షన్ గురించి మంచి క్లారిటీ ఇచ్చారు సార్. చూసిన వాళ్ళకి కూడా అర్థమై ఉంటుంది. ఎవరికైతే రెగ్యులర్ ఇన్కమ్ అవసరం ఉంటుందో వాళ్ళ సస్టైనబిలిటీ కోసం అలాంటి వాళ్ళు డివిడెంట్ ఆప్షన్ని చూస్ చేసుకోవచ్చు. లేదు మనకు మంత్లీ ఏదో ఒక ఇన్కమ్ ఉంది, కాకపోతే ఫ్యూచర్లో ఒక పెద్ద కార్పస్ కావాలి అంటే గ్రోత్ ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇటువంటి చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఇంకా డీప్గా అర్థం అవ్వాలి అంటే మీరు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని కన్సల్ట్ చేసి వాళ్ళ ఒపీనియన్ తీసుకొని మీ ఫైనాన్షియల్ ప్లానింగ్, మీ ఫైనాన్షియల్ జర్నీని స్టార్ట్ చేయండి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you very much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.